ఇప్పటికీ కొంతమంది మనల్ని అభ్యంతరకరంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మన విషయంలో దుష్ప్రచారాలు చేసే వాళ్ళు ఉన్నారు, మనల్ని ద్వేషించే వాళ్ళు ఉన్నారు, మన గురించి నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు, ఉంటారు. మన అభివృద్ధిని బట్టి దేవుడు మనకు తోడై ఉండి మనల్ని వర్ధిల్ల చేసేదాన్ని బట్టి మనల్ని ద్వేషించి మనకు వ్యతిరేకంగా ప్రచారాలు చేసే వ్యక్తులు ఖచ్చితంగా లెగుస్తారు. అయితే ఇక్కడ ఆ మాటల్ని నువ్వు తీసుకుంటే, వాళ్ళ పలుకుల్ని, వాళ్ళు ఏమంటున్నారో ఏమనుకుంటున్నారో అన్న విషయాలు నువ్వు తీసుకుంటే దెబ్బతినే అవకాశం ఉంది. ఇక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమంటున్నారో నాకు రెండవ విషయం అది. ముందు నా దేవుడు నన్ను గురించి ఏమనుకుంటున్నాడు అన్నది ఒక్కటి నేను మే మేజర్గా తీసుకుంటాను. ఇక ఆయన దృష్టిలో ఆయన